ఈ రోజు విజయసాయి రెడ్డి గారు రొమ్ము ఉరుచుకుంటూ పాపం మీడియా ఛానల్ని ఏకి పారేస్తున్న ప్రెస్ మీట్ చూశాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళగా పాప ఆవిడ బాధ నాకు కూడా చాలా బాధ అనిపించింది ఆవిడని చూసి ఒక మహిళకి అలాంటి పరిస్థితి రాకూడదు ఒక మహిళగా నేను అది నేనైతే చెప్పగలను కానీ వీళ్ళిద్దరూ మర్చిపోతున్న విషయాలు ఏంటి అంటే వీళ్ళిద్దరు ప్రెస్ మీట్లలోనూ తెలుగుదేశం పార్టీని కూటమి పార్టీలని అదేవిధంగా మీడియాని పాపం వాళ్ళేదో ఈ కథంతా వండి వడ్డించి వార్చినట్లు వాళ్ళు ఏదో చేసినట్లు మాట్లాడారు కానీ అసలు ఇదంతా ఎక్కడ మొదలైంది ఇది మొదలైంది శాంతి గారి భర్త దగ్గర నుంచి అంటే త్వరలో విడాకులు తీసుకోబోతున్నాం అని ఆవిడ చెప్తుంది కానీ ప్రస్తుతానికి ఆయన భర్తే కదా ఆయన దగ్గర నుంచి మొదలైంది ఆయన కంప్లైంట్ ఇవ్వబట్టే కదా వార్తా కథనాలు ఇన్ని రాయడం జరిగింది లేదు అంటే వేరే పార్టీలు మాట్లాడడం జరిగింది అసలు ఆ లో ఆయన పేరుండుండకపోయి ఉంటే విజయసాయి రెడ్డి పేరుం ఉంటే ఆవిడని ఎవరు ప్రశ్నించేవాళ్ళు ప్రశ్నించేవాళ్ళు కాదు కదా సో మీడియా పైన ఈ రకంగా పాపం ఆయన అంతా రోము విరుచుకుని పడుతుంటే అసలు మీరు ఇద్దరు కూడా పెట్టిన ప్రెస్ మీట్ లో ఎవరి గురించి మాట్లాడాలి ముందు ఆ వ్యక్తి ఎందుకు పెట్టాడు ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి దేని గురించి పెట్ట ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి మీ పైన ఆరోపణ చేశాడు కదా సొంతం మీ ఇంట్లో వాళ్ళే కదా అతను మీ భర్తే కదా ఆరోపణ చేసింది సో ఆరోపణ చేసినప్పుడు అతను ఎవరో సుభాష్ అంటున్నాడు విజయసాయి రెడ్డి గారు అంటున్నారు సో ఆరోపణ చేసినప్పుడు నిరూపణ చేసుకోవాల్సింది మీరే కదా ఎందుకంటే ఇది బయటకు వచ్చే ఆరోపణలు అయినాయి కాబట్టి అంటే ఒక కేసు ఫైల్ అయింది కాబట్టి నిరూపణ చేసుకోవాల్సింది ఎవరు మీరే కదా సో దాని గురించి మాట్లాడాలి కదా సో మీరు నిజంగా సచ్చీలులై ఉండుంటే స్వచ్ఛంగా ఉండుంటే మీరేం చేయాలి డీఎన్ఏ టెస్ట్ కు మేము రెడీ అని చెప్పేసి అనాలి కానీ ఇద్దరు ఆ మాట మాట్లాడిన పరిస్థితి అయితే నాకు కనిపించలేదు ఇంకొక విషయం మాట్లాడుకోవాలి మనం ఆవిడేమంటోంది నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ లేదా సో ఏంటి ఇది అని చెప్పేసి ఆవిడ అడుగుతుంది అమ్మ యువర్ ఏ గెజెటెడ్ ఆఫీసర్ నువ్వే చెప్తున్నావు అది సో నువ్వు అట్లాంటి ఆఫీసర్ అయినప్పుడు నువ్వు ఏ రకంగా వ్యక్తి పూజ లేకపోతే వేరే పార్టీలకు పూజ చేస్తావు నువ్వు ప్రతి కమెంట్స్ అంటే కమెంట్స్ నువ్వు ఒక ఉద్యమమే చేసావు అమ్మ నాకు అర్థం కాలేదు నాకు తెలిసి ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పార్టీ సైడ్స్ అంత ఓపెన్ గా తీసుకోరు కానీ నువ్వేం రాసావు విజయసాయి రెడ్డి గారు ఇంకా మరి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ నాయకుల కింద రాయలేదు లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆఫీషియల్ పేజెస్ ఉంటే వాటి కింద కూడా ఏమీ రాయలేదు నువ్వు దేని కింద రాసావు కేవలం విజయసాయి రెడ్డి గారి అకౌంట్ కింద మాత్రమే ఏమని రాసావు యువర్ ద స్పైనల్ కార్డ్ టు అవర్ పార్టీ అని రాసావు అంటే నువ్వు మా పార్టీకి అంటే ఓపెన్ గా యువర్ అడ్రస్ ఇన్ దట్ నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన దాన్ని అని చెప్పేసి చెప్తున్నా అది ఎంతవరకు లీగల్ అది చెప్పండి ఈ ముక్క పట్టుకుని మీరు రాసిన మీ అకౌంట్ నుంచి స్వయంగా మీరు రాసిన దాన్ని పట్టుకుని ఈ రోజు మిమ్మల్ని సస్పెండ్ చేసే పరిస్థితి కూడా ఉండింది కదా